ఇవన్నీ మనసులో పెట్టుకోవాలి మీరు. కళ్ళబొల్లి మాటలకి, ప్రలోభాలకి, భయాందోళనకి గురి కాకండి. ఎన్నో రకాలైన మాటలు చెప్తూ ఉన్నారు, భయాందోళనకి గురి చేస్తూ ఉన్నారు. వాటిని అసలు మీరు నమ్మకండి. ఈ రోజు మీ బిడ్డనొచ్చాను, నన్ను ఒక్కడనే చేసేశారు, అందరూ కలిసిపోయారు అని మళ్ళీ ఒక ఏడుపు మొదలు పెట్టారు, ముసలి కన్నీరు కార్చడం మొదలు పెట్టారు. నమ్మకండి, వారు ఒక్కరే లేరు. అరాచకత్వం, అధర్మం, అవినీతి, అబద్ధం అనే పది తలకాయల రావణాసురుల్లాగా వెలిగారు కాబట్టే ఈ రోజు మనందరం కలవాల్సి వచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. అంతటి అరాచకాన్ని మనం ఖండించాలి, పంపించాలి, జైలుకు పంపించాలి అని అంటే ప్రతి ఒక్కరు కావాలి. ఈ రోజు ముగ్గురం కాదు, అంటే జనసేన, bjp, తెలుగుదేశం కలవడం కాదు, ప్రతి ఒక్కరం కలిసి కట్టుగా మనం ఈ ఘన విజయాన్ని సాధించాలి. ఇంతటి అఖండ స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి, ముందుగా మన యువతకి పేరు పేరున నమస్కారం చెప్తూ ధన్యవాదాలు చెప్పుకుంటూ.